Welcome to AP spot news. ప‌లాస-కాశీబుగ్గ municipality పరిధి చిన్న బడాంకు చెందిన ఇద్దరు యువకులపై అదే గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు దాడి చేయడంతో బాధితులు కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పలువురిని అదుపులోకి తీసుకున్నారు. దీంతో విషయం తెలుసుకున్న మాజీ మంత్రి పోలీస్ స్టేషన్ కు చేరుకుని ఏ సంబంధం లేని వ్యక్తులను ఎలా అదుపులోకి తీసుకుంటారని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అనంతరం అదే పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు.
కొట్టినోడు మీ కస్టడీలో ఉన్నాడా? దెబ్బలు తిన్నోడు అనుకోని మీ కస్టడీలో ఉన్నాడా? కొట్టినోడు మీ కస్టడీలో లేడు, తిన్నవాడు మీ కస్టడీలో లేడు. సంబంధం లేని వాళ్ళని మీరు తెచ్చి రాత్రి నుంచి కూడా మీ కస్టడీలో పెట్టుకోవడం ఇది ఏమి ధర్మం సార్? ఇది తిన్నోడు మీ కస్టడీలో లేడు, దెబ్బలు తిన్నోడు లేడు, సంబంధం లేని వాళ్ళు తెచ్చి కస్టడీలో పెట్టినారు. ఎందుకు పొలిటిసైజ్ చేస్తున్నారు? ఎందుకు పెద్ద చేస్తున్నారు?
మాకు బలం ఉండదు సార్, శాలకి తీవ్రంగా చేయగలం మేమంటే.
దారిని పోయే గొడవను ఎందుకు సార్ పొలిటిసైజ్ చేయటం సిఐ గారు?
ఇది అంత ఇంపాక్ట్ ఉన్న గొడవ ఏం కాదు కదా.
దారిని పోయే గొడవను ఎందుకు సార్ పొలిటిసైజ్ చేస్తున్నారు?
దీన్ని రెండు పార్టీలకు ఆపాదించి
సార్ మీరు కూడా సార్, ఇది ఎఫ్ఐఆర్ వేసాము, వెరిఫై చేస్తాను. వెరిఫై చేసిన తర్వాత As per merits ఎలా ఉంటే అది చేస్తాను.
చేయండి, వెరిఫై చేయండి sir. సార్ వెరిఫై చేయండి, మీకు ఫ్యాక్ట్స్ ఉండండి సార్, మీరు వెరిఫై చేయండి.
దానికి మించి ఎలా ఇంతమంది తీసుకుని వచ్చి ఎలాగా మాకు డ్యూటీ లేకుండా.
మేము అనేది మీకు వెరిఫై చేయొద్దని చెప్పడం లేదు,
ఎవరే
అవును
వెరిఫై చేయండి.
అవునవును చేస్తాను.
వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందనుకుంటే మీరు ఎఫ్ఐఆర్ వేయండి, అరెస్ట్ చేయమని చెప్తున్నాం మేము.
అదే అవును సార్, అదే సార్.
ఊరికే ఎందుకు తెచ్చి మీరు పెడతారని
మరి మాకు మాకు
రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, రాత్రి నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
మాకు ఊరు ఊరు మాకు తెలుసు.
ఏమండి కాదు సార్, మేము అనేది
మా వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. మీ పోలీసులు కూడా వచ్చి చూసుకో తగువని
మీరు చెప్పారు కదా సార్, మీ మాట మీద రాత్రి మీకు మర్యాద ఇచ్చి వెళ్ళిపోయాము.
పంపించండి సార్, పంపించండి. మీరు ఇన్వాల్వ్మెంట్ ఉందనుకుంటే మీరు తీసుకొచ్చేయండి అని చెప్తున్నాం కదా మేము.
ఈవినింగ్ మాకు మీరు ఎలాగ చేస్తారా? అందుకే కదా సార్ మేము వెళ్ళమని చెప్పాము, మేము రాత్రి వెళ్ళమని చెప్పాము, ఇదే పరిస్థితి ఉంటుందని అతను చెప్పారు, మాకు మాట ఇచ్చారు 12:30.
దర్యాప్తు కేసు కట్టాం కాబట్టి దర్యాప్తు అవుతుంది. దర్యాప్తు అయిన వెంటనే యాజ్ పర్ మెరిట్స్ ఎలాగుంటే అలా చేస్తాం. దానికి మీరు సహకరించాలి ప్లీజ్.
సార్ ఏంటి సార్ రాత్రి 8 నుంచి తీసుకుని వచ్చి ఇదే సార్ మాకు సంబంధం లేదు, మాకు అవసరం.
ఏమిటండి సిఐ గారు, ఏమిటి సార్ ఇది?
కొట్టోళ్ళు ఇక్కడ లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు, మా వాళ్ళు ఎందుకు ఎక్కడ సార్? మేమేం డిస్టర్బెన్స్
అమ్మా
ఉన్నారు సార్, 3 గంటల వరకు ఉన్నారు సార్.
సార్, మీకు నిజంగా నేను చేతులు జోడించి అడుగుతున్నాను సార్, మీరు
చెప్పారు సిఐ గారి మాట మీద మేము వెళ్ళిపోయాము సార్. మేము తెల్లారి 10 కల్లా మేము మంచి చూస్తామమ్మా
ఈ ఊరికి ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చాం సార్, ఊరికి ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చాం సార్.
సార్. మీకు తెలియకపోయిన గొడవలు మా ఊరు
అమ్మమ్మ ఒక మాట, ఈ ఊరికి ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చాం సార్. దీనికోసమని మాతో తిరిగినటువంటి వాళ్ళు కొంతమందికి ఈ క్రిమినల్ హిస్టరీ ఉన్న వాళ్ళని మేము కంట్రోల్ చేసుకున్నాం సార్. మా వాళ్ళ మీద కూడా మేము రౌడీ షీట్లు పెట్టించుకున్నాము. అంటే ఈ ఊరికి ఉన్నటువంటి పాస్ట్ చరిత్రను దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఎలాంటి ఆస్కారం ఇవ్వకూడదు. మీరు మళ్ళీ మాకు ఆ పాత పలాసలోకి తీసుకొని వెళ్ళిపోతున్నారు సార్. దయచేసి ఆ అవకాశం ఇవ్వద్దు సార్, ప్లీజ్ సార్. మీకు దండం పెడతాం సార్, మీకు దండం పెడతాం నిజంగా. మీకు మీరు ఏకపక్షంగా వ్యవహరించడం వల్ల, ఒక వర్గాన్ని కొమ్ము కాయటం వల్ల గ్రామాల్లో ప్రజలు రెండు వర్గాలుగా విడిపోతారు సార్. ఇది కరెక్ట్ కాదు సార్. ఇది కరెక్ట్ కాదండి. మీకు దండం పెడతాం సార్. ఎంత సరదాగా ఉండేదండి ఆ ఊరు, శ్మశానంలా తయారు చేశారు సార్. ఈ ఎంటైర్ నియోజకవర్గాన్ని అలా మార్చేస్తున్నారు సార్. మీరు అర్థం చేసుకోండి.
కాదు సార్, మేము ఇంట్లో మా మొగుళ్ళని పంపించగలం సార్.
తమరు అన్నట్టు ఫరీదుపేట ఎందుకు అలాగ అయింది సార్?
మీరు ఇప్పుడు అనవసరం కేసులు పెడితే రేపొద్దున అలా మేము ఆపలేం కదా.
ఇలాంటి వల్ల అయింది సార్.
వాళ్ళు కత్తులు కట్టలు పట్టుకుని వెళ్తారు.
ఫరీద్పేట ఉందండి, గత 5 ఏళ్ళు అక్కడ మటర్లు అవ్వలేదే, ఇప్పుడు 2 మటర్లు అయ్యాయి కదా. ఇది ఎవరు వైఫల్యం? ఇది మేము మాట్లాడంటే 100 మాట్లాడగలం మేము. పాలవలసలో మర్డర్ జరిగింది, ఏం ఇన్వెస్టిగేట్ చేశారు? ఆడు ఇంకొక అమ్మాయిని చంపాడు. చంపాడా లేదా? ఒకే వ్యక్తి ఒకరిని చంపాడు. మనకి టైం ఉండదు. ఏంటి మనం అసలు రోజంతా స్పెండ్ చేసేది? ఎవడో సోషల్ మీడియాలో ఏదో పెడితే ఆయన తీసుకొచ్చి మనం ఇక్కడ రోజంతా ఎంక్వైరీ చేయటం, ఎవడేదో ఆడు కంప్లైంట్ ఇస్తే రోజంతా ఎంక్వైరీ చేయడం, దానికి మన టైం స్పెండ్. మళ్ళీ చంపాడు. ఏమిది?